హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? Welcome to Vijaya Videos. ఈ సమ్మర్లో శరీరానికి చలవ చేసే సగ్గుబియ్యం బెల్లం పాయసం ఎలా చేయాలో చూపిస్తానండి. పదంటే పదిహేను నిమిషాల్లో చేసుకోవచ్చు. చాలా మంచిదండి. సగ్గుబియ్యంతో ఏ విధంగా అయినా జావ చేసుకుని ఇలా పాయసం చేసుకున్న మన శరీరానికి చాలా మంచిది. దానికోసం నేను ఇలా హాఫ్ కప్ సగ్గుబియ్యం తీసుకొని దాన్ని నీళ్ళల్లో ఒక త్రీ అవర్స్ నానబెట్టుకున్నా అండి. ఇలా నీళ్ళు పోసుకొని సగ్గుబియ్యానికి సరిపడా వాటర్ ముందే పోసుకోవాలి. నీళ్ళు పోసుకొని నానబెట్టుకోవాలి. సగ్గుబియ్యం నానబెట్టుకుని అంటే ఈ పాయసం పదంటే పదిహేను నిమిషాల్లో తయారు చేసుకోవచ్చండి. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యం వేసుకొని అందులో ఒక పెద్ద గ్లాస్ నిండా నీళ్లు పోసుకోవాలి. దీన్ని మీడియం మంట మీద ఉడికించుకోవాలండి. ఉడుకుతున్నంతసేపు ఈ సగ్గుబియ్యం అడుగంటుద్ది కాబట్టి కలుపుతూ ఉండాలి గెరిటతోటి. ఇవి నాన్నే కాబట్టి ఫాస్ట్గా తొందరగానే ఫైవ్ మినిట్స్లోనే ఉడికిపోతాయండి. ఉడికే కొంది కొంచెం థిక్ టెక్చర్ వస్తుంది. మనం చేతితోటి ప్రెస్ చేసినా మెత్తగా మెదిగినట్టు అప్పుడే తెలిసిపోతుందండి. ఈ విధంగా ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలండి. సమ్మర్లో నీళ్ళు ఎక్కువ తాగాలి కాబట్టి ఇలా పాయసంగా రూపంలో తీసుకున్నా చాలా మంచిదండి. జావలాగా చేసుకున్నా కూడా చాలా మంచిది. పిల్లలు పెద్దలు అందరూ తాగొచ్చండి. ఇందులో నేను ముందుగా కాచి చల్లారి పెట్టుకున్న ఆవు పాలు హాఫ్ లీటర్ వరకు తీసుకుంటున్నాను. మీరు ఏ పాలైనా తీసుకోవచ్చు, గేదె పాలు కానీ ప్యాకెట్ పాలు కానీ ఏవైనా పర్లేదండి. వీటిని కూడా ఇంకొకసారి బాగా మరిగించుకుందాం. ఈ పాలు కూడా ఎక్కువసేపు మరిగించుకోని అవసరం లేదండి. ఒక ఐదు నిమిషాలు మరిగించుకుంటే సరిపోతుంది. పాలు కూడా మరిగేటప్పుడు మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, అడుగంటకుండా. ఈ విధంగా ఈ పాయసం పిల్లలు కానీ పెద్దలు కానీ అందరికీ నచ్చుద్ది. చేయడం కూడా చాలా ఈజీ అండి, ఫాస్ట్గా చేయొచ్చు. ఇది వేడివేడిగా తిన్నా బాగుంటుంది, చల్లగా తిన్నా బాగుంటుందండి. ఈ సమ్మర్లో ఖచ్చితంగా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా బాగా మరిగించుకున్న పాలని ఇప్పుడు సరిపడా మీరు పంచదార వేసుకోవాలంటే వెంటనే ఈ విధంగా వేసుకోవచ్చండి. కానీ నేను శరీరానికి చలవ చేయడం కోసం కొంచెం హెల్దీ వేలో చేస్తున్నా కాబట్టి నేను బెల్లం వేస్తున్నా అండి. ఈ హాఫ్ కప్పు సగ్గు బియ్యానికి ఒక కప్పు బెల్లం పొడి వేస్తున్నాను. ఇది కరెక్ట్గా స్వీట్ బాగా సరిపోతుంది. కానీ పాలు ఇరిగిపోతాయి కాబట్టి వెంటనే బెల్లం వేయకూడదండి. స్టవ్ ఆఫ్ చేసి కొంచెం చల్లారినాక బెల్లం వేయాలి. ఆ పాలు చల్లారేలోగా మరో స్టవ్ మీద నేను త్రీ స్పూన్స్ నెయ్యి వేసుకొని అందులో డ్రై ఫ్రూట్స్ జీడిపప్పు బాదం పప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ కొంచెం ఫ్రై అయినాక అందులో కిస్మిస్ కూడా వేసుకోవాలండి. కిస్మిస్ నేను ఇంట్లోనే తయారు చేసిన అండి. అవి ఎలా చేయాలో డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తే మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఈ విధంగా ఒకసారి బాగా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ముందుగా ఆఫ్ చేసుకున్న పాలల్లో బెల్లం పొడి వేసుకొని కరిగించుకోవాలండి. మళ్ళీ స్టవ్ వెలిగించిన అవసరం లేదు, ఆ వేడికే ఈ బెల్లం పొడి కరిగిపోతుందండి. ఈ విధంగా ఒకసారి బాగా కలుపుకొని ఒక టూ మినిట్స్లోనే బెల్లం అంతా కరుగుద్దండి ఆ వేడికి. అందులోనే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకొని ఇంకా సర్వ్ చేయాలి. పిల్లలు కానీ పెద్దలు కానీ ఖచ్చితంగా నచ్చుద్దండి. ఇది ప్రసాదంగా చేయొచ్చు, ఒట్టిగైనా గెస్టులు ఎవరైనా వచ్చినప్పుడు కూడా ఇవ్వచ్చు. చెప్పాను కదండి, సగ్గుబియ్యం కానీ నానబెట్టుకుంటే పదంటే పదిహేను నిమిషాలు ఈ పాయసం అయిపోతుందండి. మీరు ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో కూడా నాకు కామెంట్స్ పెట్టండి. నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి చేరి నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబర్ చేసుకోండి. నేను ఏ వీడియో చేసినా నోటిఫికేషన్ ద్వారా మీకు ముందే అందుద్ది. ఇలా సర్వింగ్ బౌల్లో తీసుకొని పక్కన మళ్ళీ ఒక చిన్న బౌల్లో కూల్ కూల్గా అయినాయండి, లేదంటే వేడి వేడిగా తాగండి, ఎలాగైనా తాగండి, మీకు ఖచ్చితంగా నచ్చుద్ది. ఈ సమ్మర్లో బెల్లం సగ్గుబియ్యం పాయసం మీకు కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.